జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము: తల్లి, నీ కష్టకాలం తీరి నీ జీవితంలో అద్భుతము అనేది జరగబోతుంది బిడ్డ అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి అమ్మవారు ఏం చెప్తున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు అమ్మవారి సందేశము: బిడ్డా, నిశ్చయంగా నీ జీవితంలో ఒక అద్భుతము జరగబోతుంది తల్లి. నా మీద నమ్మకంతో ఒక్కసారి నేను చెప్పేది వినమ్మా అని వారాహి అమ్మవారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారు. అదేమిటి అనేది ఇప్పుడు మనం విందామండి. తల్లి, నా మాటలు నమ్మకంతో విను. నీ జీవితంలో అద్భుతమైన మార్పును కల్పిస్తాను బిడ్డ. ఇదంతా జరుగుతుందా, నా జీవితంలో కూడా అద్భుతం జరుగుతుందా అని అనుకోవద్దు. నీ మనసు అంతలా విసుగు చెంది ఉన్నావమ్మా. నీ లైఫ్ ఇప్పటి వరకు జరిగింది, ఇప్పుడు జరగబోతుంది అన్నీ నిశ్చయంగా ఉన్నావు. నీ మీద తప్పు లేదు తల్లి. ఖచ్చితంగా నీకు వచ్చిన అన్ని శోధనలు తట్టుకున్నావు. అది మీ అమ్మను చూస్తూనే ఉన్నాను కదా తల్లి. ఏంటమ్మా చూస్తున్నావా అని అడగవద్దు. నేను చూస్తున్నాను అంటే చూసి ఊరుకుంటాను అని కాదమ్మా. నీ యొక్క బాధలన్నీ కూడా నేను చూసుకుంటాను అని అర్థం. నా బిడ్డమైన నువ్వు ఎప్పుడూ కూడా నన్ను తలుచుకుంటున్న నీ సమస్యలన్నింటినీ తీర్చుట నా బాధ్యత. ఇక నేను చూసుకుంటాను కదా. నా బిడ్డ దిగులుగా ఉన్నప్పుడు ఆనందం కలిగించడమే కాక నా బాధ్యత కూడా. నువ్వు దిగులు పడకు. నేను నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తున్నాను. నన్ను గట్టిగా పట్టుకో బిడ్డ. నేను కూడా నిన్ను వదలనమ్మా. ఎప్పుడూ కూడా నిన్ను వదలకుండా పట్టుకొని ఉంటాను. నిన్ను కష్టంలో అలాగే వదులుతానా చెప్పు తల్లి. నీ కోసం వెన్నెల లాంటి వసంతాన్ని పట్టుకొని కాచుకొని ఎదురు చూస్తున్నావా అమ్మా. నీ జీవితంలో మంచి పొజిషన్కి వెళ్ళేలాగా ఖచ్చితంగా చెబుతున్నాను బిడ్డ. నువ్వు కంపల్సరీగా నీ జీవితంలో మంచి పొజిషన్కి వెళ్తావు. ఇప్పుడు నీ లైఫ్లో ఒక కారు మేఘం నిన్ను కమ్ముకొని ఉంది. దానివల్ల నువ్వు నన్ను చూడలేకపోతున్నావు తల్లి. ఇవన్నీ తొలగి ఆనందంగా సంతోషాన్ని ఇద్దరము కలిపి చూద్దాము. ఆ కారు మేఘాన్ని తొలగించు చాలు అమ్మా. కృంగిపోయి అలసిపోయిన నిన్ను ఎదురు చూడని అద్భుతం సంతోషంతో ముంచి ఎత్తడానికి ముంచి ఎత్తుతుంది. తప్పకుండా నా బిడ్డ సంతోషంతో మునిగి తేలుతుంది. తల్లి, నేను కాక ఇంకెవరు ఉన్నారు చెప్పు? నిజమైన ప్రేమ, నిజమైన అభిమానం కోసం ఆరాటపడుతూ ఉన్నావు కదా తల్లి. కానీ ఒక్కోసారి నువ్వు మోసపోతున్నావు కదా. మంచి జరగదా అని కాచుకొని చూస్తున్నావు కదా. ఏదైనా ఒక దారి దొరక్కపోతుందా అని వెతుక్కుంటున్నావు కదా. ఏమీ జరగడం లేదు. నేను నీకు తప్ప ఇంకెవరు ఉన్నారమ్మా? అలా ఎవరూ లేరు అని నాకు తెలుసు తల్లి. నీకు మంచి చేయాలనే ఆరాటంతో నీకు నేను తప్ప ఎవరూ లేరని విషయము నాకు కూడా తెలుసు బిడ్డ. నేను నీకు మంచి చేస్తాను అని తెలుసు కదా. నన్ను నమ్మి నన్ను తప్పక చేస్తాను అని మనసారా నమ్మి ఎదురు చూస్తూ ఉండు. నీకు ఏమీ చేయకుండా ఉంటానా చెప్పు? నన్ను అమ్మగా అనుకొని ఎవరు కూడా సాధారణంగా కన్నీళ్ళు పెట్టరమ్మా. ఎంత పెద్ద సమస్య అయినా సరే నా అమ్మ ఉన్నది అని ధైర్యంగా ఉంటారు. కానీ నా బిడ్డమైన నువ్వు దిగులు చెందవచ్చా చెప్పు? నేను నీకు ఎల్లవేళలా తోడుగా ఉంటున్నాను. నీ అమ్మను నేను ఈ రోజు నుంచి నీ కష్టాలు తీర్చి నీకు ప్రశాంతమైన జీవితం ఇవ్వటం నా బాధ్యత. నా కరుణ చూపు నీ మీద పడాల్సిన సమయం ఇది. నా కరుణను నువ్వు పొందబోతున్నావు తల్లి. ఇక మీద నీ లైఫ్లో జీవితం అంతా రంగులమయంగా మారబోతుంది. నీ జీవితంలో అతి త్వరగా పెద్ద ఎత్తున నీకు ఒక అద్భుతాన్ని చూపిస్తాను. ఎందుకంటే నాకు కూడా చెప్పడానికి ఎవరూ కూడా లేదు కదా. నాకు నా బిడ్డలే ముఖ్యము. నాకు నా బిడ్డల సంతోషమే మీ గెలుపు నాకు ఆనందం తల్లి. నీ కష్టాలన్నీ తీరే కాలం వచ్చింది. నీ జీవితానికి నీ కుటుంబానికి తోడుగా తప్పకుండా ఉంటాను అమ్మా. నీ జీవితంలో కూడా మంచి మార్పు అనేది వస్తుంది. నీ జీవితం కూడా నేను నీకు మంచి మంచి అద్భుతాన్ని చూపిస్తాను తల్లి. నీ లైఫ్ కూడా సంతోషంగా మారబోతుంది. ఇవన్నీ ఎప్పుడు జరుగుతాయి అంటే ఇప్పుడు అతి త్వరలో జరుగుతాయి అమ్మా. అతి త్వరలో నా అద్భుతాలను కల్లారా చూస్తావు బిడ్డ. నమ్మలేని అద్భుతాలను నీకు చూపిస్తాను తల్లి. ధన్యవాదాలమ్మా అని నన్ను వెతుకుంటూ వస్తావు. నీ ఆనందాన్ని చూడటానికి నీ తల్లినైనా నేను గర్వంగా ఎదురు చూస్తున్నానమ్మా. అతి త్వరలో నా దగ్గరికి వస్తావు కదా. నీ ఆనందం నాతో పంచుకుంటావు కదూ. ఇది జరుగుతుంది అని నన్ను నమ్మితే అంతా మంచే జరుగుతుంది. మీ అమ్మకు నేను ఉండగా నీకు భయం ఎందుకు తల్లి అని వారాహి అమ్మవారు ఈరోజు చెప్తున్నారండి. నన్ను నమ్మిన వాళ్ళని ఎప్పుడూ కూడా నేను మోసపోనివ్వను. వాళ్ళ యొక్క కంటతడిని తుడుస్తాను. వాళ్ళకి మంచి విజయాలను అందిస్తాను. జీవితంలో మంచి ఎత్తుకు మిమ్మల్ని తీసుకుని వెళ్తాను అని చక్కటి భరోసాని ఈరోజు వారాహి అమ్మవారు తీసుకొచ్చి మనందరికీ భరోసాగా చెప్తున్నారండి. అమ్మవారు చెప్పారు అంటే తప్పకుండా మన జీవితంలో మంచి మంచి మలుపులు అనేవి అమ్మవారు తిప్పబోతున్నారని అర్థం. మన కష్టాలకు తుది అనేది అమ్మవారు పలుకుతున్నారు అని అర్థం. అమ్మవారి కరుణా కటాక్షాలు మన మీద పొర్లుతున్నాయని అర్థము. అమ్మవారు ఒక్కసారి మన వైపు చూశారంటే మన జీవితంలో ఎన్నో మంచి మంచి అద్భుతాలను కలిగిస్తారు. కాబట్టి అమ్మని నమ్ముకొని ఉందాము. ప్రతిరోజు కూడా మనము అమ్మ నామస్మరణ చేస్తూ ఉంటే మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తీరి మనం అనుకున్నవన్నీ కూడా తప్పకుండా జరిగి మంచి స్థానానికి మనము మంచి పొజిషన్కి అమ్మవారు మనల్ని తీసుకువెళ్తారండి. ఇది అండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.